గుడివాడలో TDPవాణిజ్యవిభాగం రాష్ట్రప్రధానకార్యదర్శిగోకవరపు సునీల్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. గుడివాడ ప్రజలు విద్యావంతుడైన వెనిగండ్ల రాముని ఎన్నుకొని అభివృద్ధిని సాధించుకోవాలని వక్తలు కొనియాడారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ నిరంతరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజ ఉన్నతిలో భాగస్వామి అవుతున్న ఆర్యవైశ్య సంఘీయులు టీడీపీ జనసేన కూటమికి మద్దతుగా నిలవాలని, కులమత వర్గం రాజకీయాలకు అతీతంగా గుడివాడ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి నా లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, శ్రీరామ్ తాతయ్య, బాబా ప్రసాద్, రాష్ట్ర అధ్యక్షుడు కోన శ్రీనివాసరావు, ఆర్యవైశ్య సంఘీయులు పాల్గొన్నారు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతా. కొలుక భవనాదిత్య జై వాసవి.
గుడివాడ అభివృద్ధి ప్రధానంగా గుడివాడ అభివృద్ధి నేను వచ్చాను. ఒకే ఒకటి ఇందాక గుడివాడ అంటే ఎన్టీఆర్ గుడిలో తర్వాత గుడివాడ నవ్వటం మిగిలింది. మాకు చెప్పుకుంటారు మీకు అదే అందుకనే అక్కడి నుంచి వచ్చా. మేము మార్చుకుందాం. అభివృద్ధి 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 ప్రతి చోట అవకాశాలు బాగుంటాయి. అవునా? అవకాశం బాగా ఉంటాయి. అవకాశాలు అన్ని ఉంటాయి. రెడీగా ఉంది.
ఛాలెంజ్ చేస్తున్న కొడాలి నానికి ఏం చేశావు ఈ నియోజకవర్గానికి? ఎవరు మాట్లాడలేదనే మాట్లాడితే కేసులు పెడతావా? ఎంతమంది మీద కేసులు పెట్టారు? కేసులకు భయపడే పరిస్థితి లేదు ఇప్పుడు. ఉండేది రెండేళ్ళుగా. నీ భవిష్యత్తు ఇవాళ తెలుగుదేశం పార్టీ చేతిలో ఉంది. రేపు నీ భవిష్యత్తు తప్పు చేస్తే ఏ విధంగా నీకు శిక్ష పడాలో రాముగారు చేతిలో ఉంది. ఆ రోజు ఎమ్మెల్యే అవుతున్నారు. మీరు ఆలోచించుకోవాలి. ఈ రోజు ఎంత మీద మంది కేసులు పెట్టారు, ఎంత మీద కక్ష సాధింపు చేశారు. నీ ముఖ్యమంత్రి మొదలుకొని జగన్ లాంటి దుష్టశక్తి ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పురుగని కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఆర్య వైశ్యులకు శత్రువు నీవు.
ఏ ఆర్యవైశ్య సోదరుని బాగుపరిచావు? ఏ ఆర్యవైశ్య సోదరునికి ఏ విధంగా పనిచేశావు? ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్య చిన్నచూపు చూస్తున్నావు. ఈ రోజు గవర్నమెంట్ లో ఒక్క మంత్రి పదవి లేదు.